తొలి అడుగు కార్యక్రమం కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పర్యటించడం జరుగుతుంది. స్థానికంగా ఉండేటువంటి మసిగాని తోట ముస్లిం ఏరియాలో తిరగడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రజలందరూ నీరాజనాలు పట్టడం జరుగుతుంది. గడిచినటువంటి సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వం యొక్క సుపరిపాలనని ప్రజలందరూ కూడా అంగీకరించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారిని స్వాగత సుమాంజలు పలుకుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా పనిచేయడం జరుగుతుంది. పనికి మాలినటువంటి మాటల్ని, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైఎస్ఆర్సీపీ మాటల్ని పట్టించుకోవడం ఉండదు. ఏదైతే మాట్లాడుతున్నారో ఇట్లాంటి మాటలన్నింటిని కూడా పని చేస్తూ, ప్రజలకు సేవ చేస్తూ ధీటైన జవాబు ఇవ్వడం జరుగుతుంది. తొలి అడుగు సుపరిపాలన సంవత్సరం పూర్తిగా చేసుకున్నందుకు ఎన్నుకున్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ తొలి అడుగు పాలనలో ప్రజలు పలుకుతున్నారు, దీనికి కారణం ఏమంటారు?
ప్రభుత్వం యొక్క పనితనం, అడిగి చెప్పినటువంటి విధి విధ చెప్పినటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసేటువంటిది. ఉచిత ఆ తల్లికి వందనం దగ్గర నుంచి, వృద్ధులకు పెన్షన్ల దగ్గర నుంచి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర నుంచి, ప్రజలకి ఏ అయితే హామీలు ఇచ్చున్నామో ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి, రైతులకు ఇవ్వాల్సినటువంటి చేయాల్సినటువంటి మేలు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా చెప్పిన మాటలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క సమర్థతనే ఈరోజు ప్రజలందరూ కూడా నీరాజనాలు పట్టడం జరుగుతుంది.